నమస్కారం, welcome to G K News nine.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓరు మీ పేర్లు ఒకసారి చెప్పారు, అందరి పేర్లు.
రోహిత్ చరణ్, బన్నీ, సంజయ్, మున్నా, రిషిత్, పార్థి.
అందరు హిందువులేనా?
ఇదే.
ఇది ఏంది వేషాలేంది?
ఆ?
ఈ వేషాలేంది నాకు అర్థమైంది కానీ
పీర్ల పండుగ.
పీర్ల పండుగ తుర్కోలు చేసుకోవాలి కదా.
తుర్కోలు వేసుకోవాలని ఏం రూలే.
ఏ ఎవరు చెప్పారు వాళ్ళు ఆల్రెడీ వాట్సాప్లో చెప్తారా? దొరకబట్టి దొరకబట్టి తుర్కోలు కొట్టి రెండు చోట్ల ములుగు ములుగు జిల్లా తెలుసా మన తెలంగాణలో.
సీత
వాస్తవంగా మనోళ్ళు ఈ పనులు చేయొద్దు.
సీతక్క జిల్లా, సీతక్క జిల్లా.
ఎప్పటి నుంచి చేస్తారు?
మేము ఏమంటే ఆరు సంవత్సరాలు అయింది.
ఎవరి మీది? ఇది ఇట్లా చేసుడు కరెక్ట్ అంటే మీకు అవగాహన లేక చేస్తారు కావచ్చు.
మేము ఇప్పుడే రాలేం, ఆరు సంవత్సరాలు అయితే వస్తాయి ఇంటికి వచ్చి.
ఆరు సంవత్సరాల నుంచి కూడా చేసేది అవగాహన లేకనే, తప్పేది.
ఆ మొన్న మొన్న వచ్చింది.
ఇది మన హిందువుల పండుగ కాదు. పీరీల పండుగ అనేది ఎందుకు జరుపుకుంటారు తెలుసా మీకు? చెప్పురు ఎవరన్నా. మీరు వేషాలు కట్టుకొని వచ్చారు దేనికోసం అది చెప్తా చెప్పు.
తెలియదు కానీ
తెలియదు.
తెలియాల మరి, తెలియకపోతే ఎట్లా చెప్పు?
వచ్చే సంవత్సరం బంద్ చేస్తాను.
బంద్ చేస్తురు కాదు, ఇప్పుడు బంద్ చేస్తురు చాలు చేస్తురు అనేది మీ ఇష్టం. కాకపోతే ఇది అనేది మన హిందువులు చేసుకునే పండుగ కాదు. మనం ఏం చేసుకోవాలా? మన పండుగలు శ్రీరామనవమి, దసరా, దీపావళి ఇవి చేసుకోవాలా, ఉగాది, వీటికి మనం వ్యతిరేకంగా ఉండాలా. ఇది మన పండుగలు కాదు నాని, అర్థమవుతుందా? మీరు వీటిని ప్రోత్సహించకూరి. మళ్ళీ ఒకసారి ఇటువంటి ఏకరి నా సలహా అంతే. చేసుడు చేయప్పుడు మీ ఇష్టం. ఒకటి ఏంటంటే మీరు నా నా మనమంతా ఒకటే హిందువులం కాబట్టి చెప్తున్నా, వేరే వాళ్ళైతే ఇవన్నీ చెప్పం. నేను ఒక జర్నలిస్టు, అర్థమైందా? ఇటువంటి వాటికి ఎంతోమందికి సోషల్ మీడియాలో ఎప్పటి నుంచో పీర్ల పండుగ వస్తుంది, మన వాళ్ళు ఇట్లా చేస్తారు, చేయకండి చేయకండి అని గ్రూప్లలో మెసేజ్ పెట్టినాం. అయినా కానీ చాలామంది మళ్ళీ ఇదే రకంగా చేస్తారు. ఇది కరెక్ట్ కాదు. మనకు వేరే ఎన్నో విధానాలు ఉన్నాయి, మనం డబ్బులు సంపాదించుకోవాలన్నా ఇంకా ఎంటర్టైన్మెంట్ కోసమైనా దేనికైనా.
మొక్కుకుంటారు కొంత కొంతమంది.
ఇది మొక్కుకుంటే తప్పు. అసలు ఈ పీరీలు అనేటి దీని దీని వెనుక పెద్ద చరిత్ర ఉంది. మన హిందువులను బాగా ఘోరాది ఘోరంగా అణచివేసి కిరాతకంగా హింసింపబడ చేసినందుకు వాళ్ళు చేసుకునే పండుగ.
జమాల వెనక పెద్ద మనుషులకు తెలియక చేయక వాళ్ళు సరే పోనీ అయ్యో ఊర్లో పండుగ జరుగుతుంది అని అంతా కలిపి చేసుకునేది. మనం ఇప్పుడు కొంచెం తెలివిమంతులమైన సోషల్ మీడియా పవర్ఫుల్ అయిపోయింది. ఏ పండుగ ఎందుకు చేసుకుంటారు, ఎందుకు చేసుకోవద్దు అనేది మనకు విషయం తెలియాలి కదా. మీరు కూడా అంతా చదువుకున్న వాళ్ళే కదా, చదువుకున్న వాళ్ళు ఎవరు లేరు కదా, కాబట్టి అవగాహన ఉండాలి కదా. మీకు ఇప్పుడు రాలేదు ఎప్పుడు ఏ గ్రూప్లో వెళ్ళారా మీరు?
వచ్చిందన్న సినిమా.
వచ్చిందా లేదా? పీర్ల పండుగ జరుపుకోవద్దు, ఇది మనది కాదు, దాన్ని మొత్తం బిల్డప్ కూడా పెట్టినాం గ్రూపులలో. నేను కాదు, కొంతమంది మేధావులు, మన మన హిందూ మేధావులు పెట్టారు. నేను వేరే పర్సనల్గా ఇంకా వేరే ఏ దేని రకంగా చేయను, దీనికి వ్యతిరేకం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.